హాయ్, హలో, నమస్తే, welcome to our channel.
Hello, welcome to channel.
So ఏంటి ఇంట్లో రెడీ అయ్యి కూర్చున్నారు అనుకుంటున్నారా? ఏం లేదు, మామ ఇప్పుడు యూఎస్కి వెళ్తున్నారంటే మళ్ళీ మాకు ఒక పెద్ద లిస్ట్ వచ్చింది Shopping చేయడానికి.
Shopping.
సో పాప కోసం మెయిన్గా ఇప్పుడు బేబీ వచ్చేస్తుంది.
పుట్టబోయే
యా, సో ఈ వీక్లో ప్రాబబ్లీ బేబీ వచ్చేస్తుంది. సో బేబీకి అవసరమయ్యే కొన్ని సామాన్లు, అత్తయ్యకి అందరికీ ఏమేమి కావాలో, ఏమేమి మర్చిపోయారో అవన్నీ మళ్ళీ మాకు ఒక లిస్ట్ పంపించారు.
సిరికి, అత్తయ్యకి
సో ఆ లిస్ట్లో ఉన్నాయన్నీ కొనేయడానికి ఈరోజు బయటకు వెళ్తున్నాం అనమాట అందరం కలిసి.
అండ్ ఆల్సో కొన్ని బాలింత కోసం అని చెప్పి అన్నీ చేస్తూ ఉంటారు కదా, ఎల్లిపాయ కారపొడి అండ్ కొంచెం తురుము పచ్చడి అవన్నీ పంపుకున్నారు అత్తయ్య.
పై కారపొడి,
సో అవన్నీ కూడా మేము రెడీ చేస్తున్నాం.
ఎస్
ఎలాంటి డబ్బు లేని కొరియర్ ఇది. మా నాన్న పోతుంది కాబట్టి ఇచ్చేస్తున్నారు.
యా, ఎవరైనా వస్తున్నారు అని అంటే మనకి ఎక్కడ లేనివన్నీ గుర్తొస్తాయి. అలాంటివి ఇంకా వాళ్ళు యూఎస్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇండియా నుంచి పంపించేటివన్నీ ఉన్నాయి.
ఖచ్చితంగా
సో అవి పంపించడానికి ఇవన్నీ ప్రిపరేషన్స్.
ఇంకేమో అన్నారు కదా, కడియాలు ఏంటో అవి కూడా తీసుకోవాలేమో, నల్ల పూసలు ఏదో.
యా, పిల్లలకి చేతులకు కట్టడానికి నల్ల పూసలు, కాళ్ళకు వేయడానికి కడియాలు, చిన్న గోల్డ్ ఐటమ్ అవి ఉన్నాయి.
పాపకి డ్రెస్సెస్ ఇవన్నీ కూడా తీసుకోవాలి. సో వాటన్నిటి కోసం అయితే మేము షాపింగ్కి వెళ్తున్నాం.
అదంతా మీరు ఈ వీడియోలో చూసేయండి.
చూసండి,
చూడండి, క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదా. ఇలాంటి డ్రెస్సెస్ తీసుకుందామని చెప్పి వచ్చామన్నమాట ఇక్కడికి. ఫ్రాక్స్, కాకపోతే చిన్నపిల్లలకి ఇవి గుచ్చుకుంటాయేమో అని ప్రిఫర్ చేయట్లేదు.
బాగుంది. One month one and half two months వస్తుంది కదా.
యాక్చువల్గా ఇది బాగుంది యాక్చువల్గా ఉన్న దాంట్లో.
శ్రీతకు ఉంది సేమ్ కలర్. అది మరీ ఇక I am a disco dancer అని పాట డాన్స్ చేయొచ్చు.
dance
అది పోయి ఆ పొట్టు పోయి
భలే ఉంది కదా, క్యూట్.
ఇది కొంచెం పెద్దదా దానికంటే?
అది ఇంకా పెద్దదే, సిక్స్ మంత్స్ పాపకు వస్తుంది కదా. ఈ రెండు
ఏంజిల్ ఏంజిల్ లా ఉంటుంది ఇది వేసుకుంటే అయితే, వైట్ కలర్.
ఇదైతే మొత్తం రోమియో జూలియట్.
చూడు దీనికి ఏదో ఇట్లా ఇట్లా డిఫరెంట్గా ఇట్లా స్టైల్గా
అప్పుడే తుడుచు ముక్కు చూడడానికి
చిన్నప్పటి నుంచి ఇట్లా ఏంజిల్ ఏంజిల్ లాగా
చిన్నపిల్లల వాళ్ళు అది జొల్లు గారుస్తుంటారు కదా, తుడడానికి అది పెట్టిండ్రు.
చాలా క్యూట్ ఉంది కదా.
బాగుంది. అలాగే ఇంకేమో వెతుకుతుంది హంటింగ్.
నా హైట్కి దొరకట్లేదు.
సింపుల్గా ఇట్లా వేయాలి పిల్లలకి.
అది కూడా చిన్న ఉంది చాలా. సేమ్ దొరికినాయి ఆ డ్రెస్సెస్,
ఎస్,
కానీ కొంచెం కష్టం అంత చిన్న సైజుకి దొరకడం అంటే.
ఫైనల్ కొంచెం పెద్దగా వస్తాయి వాళ్ళకి త్రీ ఫోర్ మంత్స్ వరకు వేసేటట్టు.
అంటే మరీ చిన్న పిల్లలకి మోడల్స్ తక్కువ ఉంటాయి. చిన్న చిన్ని ఫ్రాకులు, జుబ్బాలు అంటారు కదా, అవి ఉంటాయి.
వాళ్ళకి ఇట్లాంటివి దొరుకుతాయి.
ఇలాంటి దొరుకుతాయి. ఇగో ఇగో ఇది అది ఇవి డెలివరీ ఏ
ఇగో ఇగో ఇలాంటివి వేస్తారు అసలు యాక్చువల్లీ.
జుబ్బా అంటారు దాన్ని.
ఇవి ఇవి ఇగో ఇది కాటన్ ఎంత బాగుంది కాటన్ ఇవి నిజంగా.
జుబ్బనా
అసలు వాళ్ళ ప్రాణానికి ఇవే హాయి.
ఇలాంటివి కూడా మంచిగా ఉంటాయి. అంటే ఇలాంటివి తీసుకుంటారేమో,
ఇట్లాంటివి దొరుకుతాయి వాళ్ళకి అక్కడ యూఎస్లో. చాలా బాగుంది. ఇది ఒకటి తీసుకుందామా?
ఇది మల్మల్ కాటన్ అని ఉంటాయి.
అరే ఇది బాగుంది, పెద్ద అవుతుందేమో.
పెద్ద చాలా అది.
ఇది ఒకటి తీసుకుందామా?
ఇగో ఇది వస్తుంది కరెక్ట్, తీసుకోండి ఒకటి, చాలా బాగుంది వైట్ది. ఇగో ఇది ఇది కూడా న్యూ బార్న్, ఇది కూడా new born.
This is also పెద్ద,
పెద్దవి అవి, వెనకాల పెద్దవి, ఫస్ట్ ఉన్నవి చిన్నవి.
ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఇంగో ఈ రెండిట్లో ఒకటి సెలెక్ట్ చేయండి.
ఇది తీసుకున్నాం హార్ట్స్.
హార్ట్, అత్తలు మామల హార్ట్స్.
ఎస్, కొరియన్ బేబీ అవుతుందేమో, అన్ని వాయిలెట్లు వేస్తున్నాం.
అలాగే అన్ని చూసి ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. ఇదేంటి, అదేంటి, ఇదెందుకు యూజ్ చేస్తారు?
టైం ఉందా లెక్కడానికి?
నాకు తెలియదు కదా బేసిక్గా టైం గురించి కాదండి, just information.
టైం ఉంది. Cover cover
Information is wealth.
Yeah
cover తీసుకోండి.
ఫైనలీ ఆ గాజులు బాగుంది, కానీ రెండు తీసుకోవాలండి కదా, ఒకటి ఇవ్వరా?
గోల్డ్లో టెడ్డి బేర్స్ పెడుతున్నారు.
ఇది డాల్ అట చూడండి, this is doll. Chhota భీమ్లు అవి కూడా ఉంటున్నాయి ఇక్కడ. ఏ బాగున్నాయి కానీ గాజు ఒకటి రాదు.
ఇవ్వరండి నేను సెట్, అందుకే
ఏం కడియాలి
కాళ్ళకి.
భీమ కడియాలు, భీమ కడియాలు
మేము కాళ్ళ కడియాలంటాం. బాగున్నాయి
అంటే ఇట్లా రాగి తీగ చుట్టూ ఉంటే దాన్ని సన్నగంటే ఇట్లా ఒక వైట్ స్టోన్ది, సేమ్ వైట్ స్టోన్లో పింక్ స్టోన్ ఉంది.
వితౌట్ ఇది
నాకెందుకో వైట్ చాలా బాగుంటుంది.
బట్టల షాపింగ్ అయితే అయిపోయింది. దాని తర్వాత ఆ పుట్టబోయే పాప కోసం చిన్న జ్యువెలరీ ఐటెం తీసుకోవాలి అని చెప్పారన్నమాట. సో అక్కడి నుంచి అమ్మ ఇంకా సిరి కాల్ చేసి వదిన అలేఖ్యలతో మాట్లాడారు. సో ఏం కావాలి ఏంటి అని. సో అండ్ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత సిరికి కూడా వీడియో కాల్ చేసి సో ఇవి ఇవి ఉన్నాయి, ఇవి బాగున్నాయా అని చెప్పి చూపించాను. ఎందుకంటే సెలెక్షన్ ఇంపార్టెంట్ కదా, సో మదర్ సెలెక్షన్ ఇంకా ఇంపార్టెంట్. సో అట్లా మాకు మాకు నచ్చినవి కొన్ని పక్కన పెట్టి సో సిరికే చూపిస్తున్నాం అనమాట. సో ఇది బాగుంది, ఇది బాగుంది, ఇలా తీసుకోవచ్చు అని చెప్పేసి. పాపకి వేలికి ఒక రింగ్, దాని తర్వాత ఒక గాజు లాంటిది కావాలని చెప్పేసరికి దానికోసం అయితే వచ్చామన్నమాట. సౌత్ ఇండియాలో వచ్చాము. బంగారం ధరలు మాత్రం క్రేజీగా పెరుగుతున్నాయి. సో ఆ రోజు రేట్ వచ్చేసి ట్వంటీ టూ క్యారెట్ది eighty five thousand ten rupees అంట. సో ఒక బ్యాంగిల్ అయితే నచ్చింది వీళ్ళకి. సో అది అడిగి వెయిట్ ఎంత ఏంటి అనేది కనుక్కుంటున్నాము.
పాపకి చైన్స్ రింగ్స్ చూద్దాము అని అంటే మన పెద్ద పాప చూస్తుంది, చిన్న పాప కోసం చూద్దామంటే పెద్ద పాప కోసం చూసుకుంటుంది.
మీ అన్నకు ఫోన్ చేయాలా?
ఇది ఎందుకు మా ఆయన ఉన్నాక మా అన్నకి ఎందుకు ఫోన్ చేయడం?
మీ అన్నకు ఫోన్, మేము ఆయన ఇప్పుడు ఇప్పాడుగా.
మా ఆయనే ఇప్పియాలి. పెళ్ళి పెళ్ళి చేసినాక మొత్తం మీ బాధ్యత అని మా చెప్పారు కదా.
సంవత్సరం సంవత్సరానికి ఏం పెట్టలేదు మీ అన్న వన్ ఇయర్ యానివర్సరీకి. అట్లా ఇప్పుడు నుంచి ఏం రాలేదు కాబట్టి ఇది ఇట్లా.
ఓకే ఏముందిలే, మా అన్న ఇప్పించేస్తాడులే.
కానీ చాలా బాగుంది గుండ్ల చైన్. అంతే అంటావా?
అఖిల్ వీడియో చూస్తే ఇప్పిస్తాను చెప్పురా.
కమెంట్ చేయాలి.
యా
ఇప్పిస్తాను చెప్తే చాలు కదా.
ఇప్పిస్తాడులే పాపం, అట్లేం కాదు.
సో రింగ్ అయితే ఫైనలైజ్ అయింది కదా,
ఇది కూడా చాలా బాగుంది అనుకుంటున్నాం.
కడేమా రింగ్ అయితే ఫైనలైజ్
ఇలాంటి బ్రేస్లెట్
అండ్ రింగ్ అయితే ఎంత
అనుకుంటా.
రింగ్ అయితే నాకు చాలా నచ్చింది.
క్యూట్ ఉందో.
క్యూట్గా చిన్ని డైమండ్ రింగ్ లా ఉంది.
చాలా బాగుంది, వెరీ గుడ్. శ్రీత, నీకు నచ్చిందా బ్రేస్లెట్? నీకు ఇందాక వేసుకున్నావు చేయికి బ్రేస్లెట్, కడియం,
ఫైనల్లీ సెలెక్షన్ అయిపోయింది.
రింగ్ తీసుకున్నారా?
చలో బ్రాస్లెట్ కోసం మళ్ళీ ఇంకో షాప్కి వెళ్ళాలి.
ఫైనల్లీ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ షాప్స్ తిరిగామన్నమాట. మంచి బ్రేస్లెట్ కావాలి అని చెప్పేసి ఇక్కడ దొరికింది.
ఎక్కడ చూసినా జత ఇస్తాం జత ఇస్తాం అన్నారు, కానీ జోయాలుకాస్ వాళ్ళు మాత్రం ఒక్కటే ఇస్తాం మీకోసం అని చెప్పారు. అందుకే తీసేసుకుంటున్నాం.
అంటే బేసిక్గా ఇలాంటి మోడల్స్ కూడా ఎక్కడ ఎక్కువ అవైలబుల్ లేకుండే, మాకు కావాల్సినట్టుగా ఫైనల్లీ దొరికింది. We did it.
అటు పెట్టు, అటు పెట్టాను చూద్దాం.
సిరి నీకోసమే ఎంత కష్టపడ్డాం Siri, just because of
Siri కోసం కాదు, సిరి పాప కోసం.
Almost four five. అంటే బేసిక్గా బ్రేస్లెట్స్ అంటే ఎక్కువ అంటే సైజ్ పెద్దగా ఉంటున్నాయి, చిన్ని సైజ్ కావాలి మనకేమో.
అంటే సిరి అంటే సిరి పాప ఆబ్వియస్లీ ఒకటేగా.
సో అది ప్రాబ్లం.
అది అడ్జస్టబుల్ దొరికింది మొత్తానికి అయితే,
అన్ని పాపకి డెమో వేసి చూస్తున్నాం మేము.
అడ్జస్టబుల్ దొరికింది అయితే మొత్తానికి.
చాలా క్యూట్ ఉంది, సూపర్ ఉంది.
చిన్న పేరుకే చిన్న మేనమామ కానీ కష్టాలన్నీ చాలా పెద్దగా ఉన్నాయి. స్టార్ట్ అయింది.
కొనేసాడు చిన్న మేనమామ ఆల్రెడీ.
ఎవ్రీ ఇయర్ మేము ఇట్లా మిరపకాయలు, ఎండు మిరపకాయలు తెచ్చుకొని కారం పొడి కొట్టించుకుంటాం అనమాట. ఎందుకంటే బయట దొరికే ఈ కారం పొడి అంతా కూడా అంత కారం ఉండవు. సో బేసిక్గా మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువ తింటాము. అందుకనే ఒక ఎట్లా అంటే ఇప్పుడు వన్ is to three ratio, ఒక వన్ కేజీ ఇట్లా ఏమంటారు తేజ మిర్చి అనుకోండి, చిన్నది చూస్తున్నారు కదా, ఇది తేజ మిర్చిది, చిన్న చిన్నగా ఉంటాయి, ఫుల్ కారం ఉంటాయి అన్నమాట. సో ఇవి ఉంటే ఒక త్రీ కేజెస్ ఇవి ఉంటాయి నార్మల్ మిర్చి. సో ఇట్లా వేసుకోవాలి. అండ్ ఈసారి ఆల్మోస్ట్ ఒక ఇవి ఒక త్రీ కేజెస్, సారీ ఇవి ఒక టూ కేజెస్, ఇవి ఒక సిక్స్ కేజెస్ తీసుకోవడం జరిగింది. ఎందుకు అని అంటే యూఎస్కి కూడా ఒక one and half two K G కావాలంట. అమ్మ వెళ్ళేటప్పుడు ఒక హాఫ్ కేజీ ఎంత తీసుకెళ్ళింది, బట్ ఈసారి కూడా కావాలి అని అంటే మళ్ళీ తీసుకొచ్చామంటే ఇప్పుడు నాన్న వెళ్తున్నారు కాబట్టి నెక్స్ట్ వీక్ నాన్నతో పంపించాలి. సో ఇవైతే క్రేజీ కారం ఉంటాయి. ఇవన్నీ ఎండబెట్టుకొని వీటి తొడమలన్నీ తీసేసుకొని మళ్ళీ మొత్తం డ్రై అయిన తర్వాత, సో ఇప్పుడు ఈ సౌండ్ చూసిండ్రు కదా, ఇప్పుడు ఈ సౌండ్ అంటే ఇంకొంచెం డ్రై కాలేదన్నమాట. మొత్తం కంప్లీట్ డ్రై అయిపోతే ఇట్లా మంచి ఇట్లా పేపర్ సౌండ్ వచ్చినట్టు వస్తుంది. సో అట్లనమాట. సో అంత డ్రై అయిన తర్వాత పొడి కొట్టిస్తే నా స్వామి రంగా క్రేజీ ఉంటుంది ఇక పప్పులోకి కూరలోకి అన్నిటికీ.
వీళ్ళు Shopping చేస్తుంటే మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది నాకు, one one and half hour. So అందుకే మిరపకాయలన్నీ ఎండబెట్టి తీసేసి తొడమలు తీయించేసుకొని ఈ కారం పొడి అయితే పట్టించినమాట ఈ నియర్ బై గిర్నీ దగ్గర. సో ఈ పని అయితే నేను చేస్తున్నా, అందుకే ఈ Shopping మీడియాలో మధ్యలో ఇది వచ్చింది. సో సేమ్ డే కారం పొడి కూడా పట్టించామన్నమాట.
ఫైనల్లీ Shopping అయితే చేసేసాము, అనుకున్నాను తీసుకొచ్చేసినాం అనమాట. ఇప్పుడు ఇవన్నీ నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ కార్యక్రమం ప్యాకింగ్ చేసుకుంటాము. సో పనిలో పని బెంగళూరు స్టోర్కి వెళ్ళి మేము కూడా మాకు కావాల్సిన Shopping చేసినాం అనమాట.
వాళ్ళు ఒక రెండు ఐటెంలు చెప్తే మేము ఒక పది ఐటెంలు తీసుకొని అక్కడ బిల్లు మంచిగా చేసి
యాక్చువల్గా వాళ్ళు చెప్పిన దానికి ఇంకా మేము ట్రిపుల్ చేసినాం. శ్రీకాంత్ షాక్ అయ్యిండు, మనం బెంగళూరు స్టోర్కి ఎందుకు వచ్చినాము, ఇంత బిల్ ఎందుకు అయింది అని చెప్పి.
వాళ్ళు ఫోన్ తీసుకొని పోయి ఫోన్పే చేస్తామని ఫోన్ తీసుకుపోయినారు. పోయి ఫోన్పే పని చేయట్లేదు అని చెప్పి నా కార్డు తీసుకోవాలి.
అది పని చేయలేదు.
మళ్ళీ ఎవరి కళ్యాణం మళ్ళీ ఇప్పుడు ఏంటిది కళ్యాణం
ఎవరికి
అలేఖ్య శ్రీకాంత్ పరిణయమే.
అంటే
శౌరమా చూసావా?
కార్డు కట్టేది ఎవరికి డబ్బులు అని అంటే
ఎవరు బాయ్స్ ఎవరు వస్తే వాళ్ళకి ఆబ్వియస్గా ఏం చేసేది లేదు.
వెరీ గుడ్. సో మొత్తానికి టూ అవర్స్ Shopping చేసి ఆ పాలకూర తర్వాత ఇవన్నీ కొన్నారు అయితే మీరు.
సో యా యా అన్ని కొనేసినాం. సో
వాళ్ళు చెప్పినవన్నీ అయితే తీసేసుకున్నాము. సో ఫైనల్లీ ఇవాళ అన్ని నైట్ అందరికి అన్ని నైట్ అత్తయ్య వాళ్ళకి చూపించేసి ప్యాక్ చేసేయడమే.
ప్యాకింగ్ చేసేస్తాం అనమాట.
ఇంకా వాళ్ళు చూపించి చూపించకున్నా ప్యాక్ చేసేయాల్సిందే ఇక. ఇంకా చూపించకుంటేనే బాగుంటుంది, చూపిస్తే మళ్ళీ డిస్కషన్లు వస్తాయి. సో అందుకని మీకు నచ్చింది తీసుకురండి అనే ఆప్షన్ మనకి ఇచ్చేసినప్పుడు మనం చూపించకపోవడం బెటర్.
అవును.
మాకు నచ్చింది మీరు తీసుకోమా కదా, మాకు నచ్చినాయి అంతే అట్లా.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
షేర్ చేయండి. Until then take care, bye.
Bye.